ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగ సంఘ నాయకుడు వెంకటరామిరెడ్డి. ఈ వెంకటరామిరెడ్డి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడన్న విషయాన్ని మర్చిపోయి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక ఏజెంట్లో మారిపోయాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఈ వెంకటరామిరెడ్డి చేసినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఎవరైనా సచివాలయంలో కంప్లైంట్ పెట్టినా, ఇప్పుడు సాధారణంగా కంప్లైంట్ పెట్టడానికి వెళ్తాం కదా, సార్ మాకు పలానా సమస్య ఉంది, పలానా వాడితో మాకు ఇలా ఇబ్బంది అవుతుంది సార్, పలానా విషయాల్లో మాకు ఈ పని చేయట్లేదని చెప్పి సచివాలయంలోకి వెళ్ళి ఏదైనా కంప్లైంట్ పెట్టారనుకోండి, ఈ యొక్క వెంకటరామిరెడ్డి వీరత్వం మనం చూడాల్సిందే. ఎంత బెదిరించేవాడు అంటే విస్తృత స్థాయిలో బెదిరించేవాడు, తన వీరత్వం అంతా చూపించేవాడు. అలాంటి వెంకటరామిరెడ్డి ఏదో రకంగా సస్పెండ్ అయ్యాడు. ఏది ఈ యొక్క కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత సస్పెండ్ అయ్యాడు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత 5-6 నెలల్లో మళ్ళీ ఈ సస్పెన్స్ని ఎత్తేయాలని చెప్పి కూటమి నుండే ఎవరో అప్లికేషన్ పెట్టారు ఆయన గురించి. అంటే ఎవరు వెనకాల నుండి ఆయనకి బ్యాక్ అండ్ సపోర్ట్ ఇస్తూ తన యొక్క సస్పెన్స్ని ఎత్తేయాలని చెప్పి కొంతమంది విస్తృత స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద పెద్ద రచ్చే జరిగింది టీవీ ఛానల్స్లో, వార్తాపత్రికల్లో. ఇదేంటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒక ఏజెంట్లా నడుచుకున్నటువంటి వెంకటరామిరెడ్డికి మళ్ళీ సస్పెన్షన్ ఎత్తేసి అదే ఉద్యోగులు కొనసాగిస్తే ఏంటి పరిస్థితి, అసలు ఏం చేస్తా ఉన్నారు? కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు వెనక నుండి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి ఈ అంశం మీద పెద్ద ఎత్తున వార్తలు వచ్చేపాటికి ఈ యొక్క విషయం సైడ్ అయిపోయింది. ఈ వెంకటరామిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా వ్యవహరించేవాడు. ఎందుకంటే ఈ సచివాలయ సంబంధించి ఒక గుండెకాయలా చెప్పాలి. ఎందుకంటే సమస్యలన్నీ తీరేది అక్కడ సచివాలయ దగ్గర నుంచే కదా. అలాంటి సచివాలయ దగ్గర నుండి ప్రతి విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి చేరవేసేవాడు. ఇప్పుడు ఒకవేళ సస్పెన్స్ని ఎత్తేసి మళ్ళీ తన ఉద్యోగం తనకిచ్చి చేసుకుంటాడు అంటే పోనీ చేసుకున్నాడు అనుకుందాం, ఇక్కడ జరిగే విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ చేరవేయడని చెప్పి గ్యారంటీ ఏంటి? మరి ఈ విషయాన్ని ఎలా గ్రహించలేకపోతా ఉన్నారు? యనమల నుంచి కూటమి ప్రభుత్వం వల్లే కాస్త ఈ సస్పెన్స్ని ఎత్తేయాలని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి టైంలో ఒకవేళ నిజంగా వెంకటరామిరెడ్డికి గనక ఈ పోస్ట్ కనుక మళ్ళీ ఇస్తే పరిణామాలు ఎంతకన్నా దారుణంగా చోటు చేసుకుంటాయి కదా. మరి ఎందుకు గ్రహించలేకపోతా ఉన్నారు? ఒకసారి కేడరు ఇలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే అలాంటి వారిని పార్టీ నుండి దూరంగా పెట్టాల్సిందే. ఎందుకంటే ఒకసారి వాస్తవాలు తెలుసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఎంత దారుణంగా వ్యవహరించేవారు అంతే తెలుసు. అంతేకాకుండా ప్రజలను ఉద్దేశించి ఎంత దారుణంగా ప్రవర్తించారో అందరూ తెలుసు. ఈ రోజున మళ్ళీ అలాంటి వారికి అవకాశం ఇస్తే ఇక్కడ ఉన్న విషయాలను మళ్ళీ బయటకు వెళ్ళని గ్యారంటీ. ఇప్పటికైనా కేడర్ కాస్త ఇలాంటి వారి మీద శ్రద్ధ వహించాలి.